मैं बहुत स्पष्ट शब्दों में कहना चाहता हूं, जिन्होंने ये हमला किया है उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को।
భారత రాజకీయ రంగస్థలాన్ని గత పదేళ్లుగా తన శక్తివంతమైన నాయకత్వంతో ప్రభావితం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో భారత ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని సంపాదించింది. రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ ఓడించి స్పష్టమైన మెజారిటీతో అధికారంలోకి వచ్చిన మోడీ రెండు వేల పంతొమ్మిదిలోను కూడా మరింత బలంగా తిరిగి ఎన్నిక కావడం ద్వారా ప్రజాదరణ నిలు నిలుపుకున్నాడు. ఇక మూడోసారి అధికారంలోకి రావడం మాత్రం ఆయనకు ఒక బ్రాండ్లా ఏర్పడింది. దేశంలో రాజకీయంగా స్థిరత తీసుకురావడమే కాదు, అభివృద్ధికి నూతన దిశానిర్దేశ చర్యలు చేపట్టడంలోనూ ఆయన ముందు నిలిచారు. అంతేకాదు, దేశ భద్రత, విదేశాంగ విధానము, సామాజిక సంక్షేమ కార్యక్రమంలో ఆయన పాదచాపల్లా బలంగా కనిపించాయి. మోదీ రాజకీయ జీవిత చరిత్రే కాదు, ఆయన వ్యక్తిత్వము, నాయకత్వ శైలి అన్ని అంశాల్లోనూ ఇలా చూసుకున్నట్లయితే ఆయనకు ఒక ప్రత్యేక ముద్ర ఉంది. ఇలాంటి సమయంలో ఒక కీలకమైన విషయం పైన చర్చ ప్రారంభమైంది. అదేంటి అనుకుంటున్నారా? మీరు ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, మీకే తెలుస్తుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఇందులో ఒక ముఖ్యమైన వ్యక్తి మోహన్ భగవత్ అనే వ్యక్తి నాగపూర్ వెళ్ళాడు. ఆ నాగపూర్లో మరో పంత్ పింగ్లే అనే ఒక ఆయన బుక్ ఆవిష్కరణకు ఇతను వెళ్ళాడు. వెళ్ళి ఒక మాట అనేది అన్నాడు. ఏమన్నాడు? డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన రాజకీయ నాయకులు అంటే బీజేపీకి చెందిన వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తారు అనే టైప్లో ఒక మాట అనేది అన్నాడు. ఆ మాటను విన్న తర్వాత మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు, జాతీయ లీడర్లు అందరూ కూడా చాలా సంబరపడిపోయారు, ఆనందపడిపోయారు. ఎందుకంటే ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించి వయసు అనేది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడు నాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే ఈ ఆర్ఎస్ఎస్ నిబంధన ప్రకారము డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ రాజీనామా చేస్తాడు. అంటే నెక్స్ట్ బీజేపీకి తదుపరి ప్రధానమంత్రి అయ్యే ప్రధానమంత్రి అయ్యే అర్హతలు ఉన్న వ్యక్తి ఇంకెవరు లేరు. అందువల్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ నాయకులందరూ కూడా చాలా సంబరపడ్డారు. అయితే ఇదే ఈ కామెంట్ చేసిన మోహన్ భగవత్ కూడా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదకొండు నాటికి అంటే నరేంద్ర మోడీ కంటే ఆరు రోజుల ముందు డెబ్బై ఐదు సంవత్సరాలు అనేవి దాటుతుంది. అంటే ఆయన్ని ఉద్దేశించి కూడా ఆయన అన్నట్టు ఇక్కడ మనకి తెలుస్తుంది. అయితే రీసెంట్గా మనం వార్తల్లో చాలా చాలా ఎక్కువగా విన్న విషయం ఏంటంటే నరేంద్ర మోడీ రాజీనామా చేస్తారు, నరేంద్ర మోడీ చరిష్మా అనేది తగ్గిపోయింది, నరేంద్ర మోడీ క్రేజ్ అనేది తగ్గిపోయింది అని చాలా చాలా వింటున్నాం. అయితే వీటి గురించి మనం ఒకసారి గతంలో ప్రధానుల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. మనం మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు, అంటే అతను చనిపోయినంత వరకు కూడా ప్రధానమంత్రిగా ఉన్నాడు. అప్పుడు ఆయన వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆ తర్వాత వచ్చిన ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కూడా అతను ఆమె హత్యకు గురైనప్పుడు ఆమె వయస్సు అరవై ఏడు సంవత్సరాలు. నెక్స్ట్ మొరార్జీ దేశాయ్, మొరార్జీ దేశాయ్ అంటే రే దేశంలోనే అతిపెద్ద వయస్కుడు, అంటే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎనభై ఒక్క సంవత్సరాలు. ఆ నెక్స్ట్ మనకి అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి అనేవాడు మనకి జనతా పార్టీ నుండి అయిన మొట్టమొదటి ప్రధాని. ఈ జనతా పార్టీ నుండి అయిన మొట్టమొదటి, అదే బీజేపీ నుంచి బీజేపీ నుండి అయిన మొట్టమొదటి ప్రధాని మనకి అతను రిట అతను పదవి నుండి పదవి నుండి తొలగిపోయే సమయానికి ఎంత టైం అయిందంటే డెబ్బై డెబ్బై ఐదు స్టార్ట్ అయ్యి ఎనభై రెండు సంవత్సరాల వరకు కూడా అతను ఉన్నారు. అంటే ఈ విధంగా చూసుకున్నట్లే ప్రధానమంత్రులు డెబ్బై ఐదు దాటి చాలామంది ఉన్నారు. అంటే నరేంద్ర మోడీ ఇప్పుడు ఎందుకు రాజీనామా చేయవలసిన ప్రస్తావన అనేది వచ్చిందనేది ముఖ్యమైన మనకి విషయం అన్నమాట. అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అంటే ప్రధానమంత్రి కాకముందు ఒక కామెంట్ అనేది చేయడం జరిగింది. ఎల్కే అద్వానీ నెక్స్ట్ మొదటి తరం చెందిన ఎవరైతే ఆర్ఎస్ఎస్ నుండి బీజేపీ నుంచి వచ్చిన నాయకులు ఎవరైతే మొదటి తరం నాయకులు ఉన్నారో ఎల్కే అద్వానీ, లాల్ కృష్ణ అద్వానీ, మురళీమోహన్ జోషి, నెక్స్ట్ మనకి శరద్ శరద్ కుమారు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా బీజేపీ నుండి తొలగించి మనకి ఎందులో పెట్టారంటే మార్గదర్శక మండలి అనే ఒక మండలిని ఏర్పాటు చేసి ఈ మండలిలో పెట్టడం జరిగింది. అంటే ఇప్పటి వరకు వాటికి సమావేశాలు కానీ ఏమీ జరగలేదు. అంటే ప్రత్యేకంగా డైరెక్టర్గా కాకుండా ఇండైరెక్టర్గా రాజకీయం నుండి వాళ్ళని తొలగించడం అనేది జరిగింది. అప్పుడే నరేంద్ర మోడీ గారు గారు కూడా ఒక కామెంట్ చేయడం అనేది జరిగింది. ఏమి కామెంట్ చేశారంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బీజేపీ నుండి కానీ ఆర్ఎస్ఎస్ నుండి కూడా కానీ పదవి నుండి మనం వైతొలగి కొత్త అంటే నూతనంగా నెక్స్ట్ యువ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం కల్పిస్తాము అని రెండు వేల పద్నాలుగులో చెప్పడం జరిగింది. అదే మాటను ప్రస్తావించడం ఇప్పుడు అనేది జరిగింది. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఆయనకు వస్తుంది. ఆయనగా చూసినట్లయితే నరేంద్ర మోడీ తర్వాత బీజేపీలో అత్యంత ముఖ్యమైన నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే మన హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అలాగే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అండ్ శివరాజ్ సింగ్ అండ్ మనకి నితిన్ గడ్కరీ, ఈ నలుగురు కూడా కేంద్రంలో ముఖ్యమైన శాఖల్లో ఉన్నారు. సో వీళ్ళందరూ వీళ్ళు నలుగురు కూడా ప్రధాన అర్హత కలిగి ఉన్నప్పటికీ వీళ్ళు కూడా నరేంద్ర మోడీ జనరేషన్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి వచ్చేసరికి వీళ్ళు కూడా డెబ్బై సంవత్సరాలు అనే వయసు అనేది పూర్తవుతుంది. కాబట్టి వీళ్ళు కూడా ప్రధాని పదవికి పోటీ చేయడానికి అనర్హతగా ఉండొచ్చు. అందువల్ల మన భారతదేశంలో బీజేపీ నుండి అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉన్న ముఖ్యమంత్రులు ఇద్దరు ఉన్నారు. అది ఎవరైనా సరికి ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు అండ్ మహారాష్ట్ర చెందినటువంటి సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు. వీరిద్దరికీ కూడా ఎలా ఎటువంటి లక్షణాలు ఉన్నాయంటే రెండు వేల పద్నాలుగులో గుజరాత్ సీఎం నుండి భారతదేశ ప్రధానికి అవ్వలసిన నరేంద్ర మోడీకి అప్పుడు అనుకూలమైన అంశాలు, లక్షణాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళిద్దరికి కూడా ప్రస్తుతం అవే కనిపిస్తున్నాయి. సో వీళ్ళిద్దరిలోకి ఎక్కువ అయ్యే అవకాశాలు, వయసు అనేది కూడా తక్కువ ఉంది నెక్స్ట్ జనరేషన్ కాబట్టి. సో ఈ ఆరుగురిలో ఎవరైతే భారత ప్రధాని అయ్యే అవకాశం ఉంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు అనుకుంటున్నారు, మీరైతే కామెంట్ చేయండి. ఓకేనా?